హాయ్ అండి, లంగా బ్లౌజు కటింగ్ స్టిచ్చింగ్ చూసేద్దాం. బ్లౌజ్ మట్టుకే కటింగ్ స్టిచ్చింగ్, లంగా ఆల్రెడీ స్టిచ్ అయిపోయింది. Black sari, red colour border, red colour blouse. ఇదే బ్లౌజ్, దీనిదే కటింగ్ స్టిచ్చింగ్ చూసేద్దాం. 5 ఏళ్ళ నుంచి 7 ఏళ్ళు పిల్లలు ఉంటారు కదా ఏజ్, ఆ పిల్ల వాళ్ళకి కటింగ్ స్టిచ్చింగ్. ఇప్పుడు ఆపోజిట్లో వేసుకోవాలి. ఓపెన్ ఉండేది, ఓపెన్ లేకుండా ఉండేది మన సైడ్ పెట్టుకొని క్లాత్ అనేది తీసుకునేసినాను. పొడవు వచ్చి రెడీ 15 కావాలి. 1 ఇంచి యాడ్ చేసి 16 పెట్టేస్తున్నాను. 16 ఇంచులు పొడవు. ఇప్పుడు నెక్ టోటల్ మనకి 5 ఇంచీలు తీసేస్తున్నాను. నెక్ 2, ఇది విడ్త్ వచ్చేసి 5, టోటల్గా 5 ఇంచీలు అనేది తీసుకున్నాను. 2, 1, 3, 5. ఇప్పుడు బాడీ విడ్త్ అనేది చూసేద్దాం. బాడీ సుట్టొలితే వచ్చి 22, నాలుగో భాగంలో 5.5. ఇది నడుము 20, సుట్టొలితే 5. ఇది వచ్చేసి ఇక్కడ లూజ్గా వస్తుంది, ఇప్పు భాగం ఓపెన్ పెడతాం కదా, అక్కడ 24 ఉంది. 6 ఇంచులు నాలుగో భాగం పెట్టేసి మార్క్ వేసుకునేస్తే, ఇప్పుడు 5.5కు వేసుకొని మార్క్ వేసుకొని 1.5కి వేస్తున్నాను. 1 ఇంచి కూడా 1.25 వేసుకోవచ్చు చిన్నపిల్లలకి. సైజుని బట్టి కొంచెము కొద్దిగా ఉంటే ఇది 1.5 ఆర్మోల్లో వేసుకోవచ్చు. నెక్ ఫ్రంట్లో 4, బ్యాక్ వచ్చి 5. నాలుగు పీసులు కటింగ్ చేసేస్తున్నాను. ఎక్స్ట్రా మార్క్ ఉంది కదా 1.5కి, అక్కడికి నాలుగు పీసులు. ఇప్పుడు ఫ్రంట్లో షేప్ తీసుకున్నాము, ఒక హాఫ్ అన్ ఇంచి పానెక్ టైప్ పెట్టేస్తున్నాను ఫ్రంట్లో. బ్యాక్ వచ్చి రౌండే 5 ఇంచీలు. 5 ఇంచీలకి కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఓపెన్ చేసేద్దాం, ఇక్కడ జాయింట్ ఉండేది. ఇప్పుడు లైనింగ్ మెయిన్ పీస్ మీద పెట్టి కటింగ్ చేసేద్దాం. ఈ బార్డర్ అంతా తీసేసి స్లీవ్లకి స్లీవ్లెస్ టైపు, అంటే రింకల్స్ రింకల్స్, ఆ బార్డర్ రింకల్స్ స్లీవ్లు అనేది కుట్టేద్దాము. ఇప్పుడు ఓపెన్ లేకుండా ఉండేది మన సైడ్, ఓపెన్ ఉండేది ఆపోజిట్లో వేసుకొని కట్ చేసుకునేద్దాం. మెయిన్ పీస్ లైనింగ్ పీస్ పెట్టుకొని 1 ఇంచి వదులుకొని కట్ చేసుకునేయాలి. స్లీవ్లు వేస్తారు కాబట్టి నేను స్లీవ్లు కట్ చేయలేదు, ఓన్లీ బాడీ మటుకే కట్ చేసినాను. ఇప్పుడు సెంటర్ ఇది ఓపెన్ చేసేద్దాం. అంటే ఫ్రంట్ హుక్స్ కాదు, ఫ్రంట్ డిజైన్ ఉంది, అందువలన కట్ చేసేసి లైనింగ్ అనేది జాయిన్ చేసుకునేద్దాం.
ఆ బాల్స్ పెట్టేదానికి గుర్తుకి అక్కడ వేసుకుంటున్నది, గుర్తు కోసం. థర్మాకోల్లో బాల్స్ అనేది బ్లాక్ కలర్లో రెడీ చేసేసినాను. అవి లైనింగ్ అతికిచ్చేసి అవి జాయింట్ చేసేద్దాం. జాయింట్ చేసేటప్పుడు లైనింగ్ లాంగ్ కుట్టు పెట్టుకొని మనం జాయింట్ చేస్తే తొందరగా లైనింగ్ అనేది జాయింట్ చేసేయగలము. లాంగ్ కుట్టు పెట్టుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు బాల్స్ అనేది రెడీ చేస్తున్నాను. ఈ బాల్స్ని జాయిన్ చేసుకున్నాం. మనకు గ్యాప్ ఎక్కువ రావాలంటే కొంచెం గ్యాప్ వదులుకోవాలి. థిక్గా ఒకదాని పక్కల ఒకటేనే ఉండాలి డిజైన్ వాళ్ళు పంపించినది కస్టమరు. అందువలన థిక్గా ఒకదాని పక్కల ఒకటి జోడ్చుకుంటూ వేసేసినాను. ఇప్పుడు ఇంకొక పీసు జాయిన్ చేద్దాం. ఇది అయిపోయిన తర్వాత ఇలా చెక్ చేసుకోవాలి ఒకసారి, అన్ని లెవెల్గా ఉన్నాయి లేదా చెక్ చేసి తర్వాత ఇంకొక స్టిచ్ దీని మీదనే వేసుకొని వచ్చేయాలి. వేసిన తర్వాత ఉల్టా చేసి ఎక్స్ట్రా ఉండే క్లాత్ అంతాను కట్ చేసేద్దాం. ఈ ఎక్స్ట్రా ఉండేదంతాను కట్ చేసేసి ఇప్పుడు నెక్ పీస్ అనేది రెడీ చేసేద్దాం. Fusing, lining cloth, main piece ఈ మూడు పెట్టి నెక్ అనేది కుట్టుకునేద్దాం. Fusing, lining cloth, main piece ఈ మూడును జోడ్చుకొని రౌండ్గా కుట్టుకొని వచ్చేయండి. అక్కడక్కడ ఘాట్లు పెట్టుకొని టర్న్ చేసి ఎక్స్ట్రా ఇంకొక స్టిచ్ అనేది వేసేద్దాము. దీనికి చేతి పని అవసరం వస్తుంది, చేతి పని చేసుకోవాలి నెక్కి. ఎడ్జ్లో కుట్టు అయిపోయింది. ఇంకా వెనక తిప్పుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు వేసుకొని తర్వాత చేతి పని చేసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ కూడాను రెడీ చేసేస్తున్నాను. ఉక్స్ పట్టి, కాజా పట్టి వేసేసి ఇప్పుడు డాట్లు పట్టేస్తానే అది వేద్దాం. ఈ విడత చూసుకోవాలి, ఈ సైడ్ ఎంత విడుతుందో ఈ సైడ్ అంతే విడత మార్క్ వేసుకొని మనము స్టిచ్ వేసుకోవాలి. డిజైన్ ఉంది కదా, ఇప్పుడు ఆ డిజైన్కి 4 ఇంచీలు అగలం తీసుకున్నాను. ఈ 4 ఇంచీల అగలం ఇలా ఫోల్డ్ చేసుకొని రింకిల్స్ అనేది పెట్టుకునేద్దాం. ఇలా ఇక్కడ ఒక పీస్, అట్లా ఒక పీస్, ఇట్లా ఇట్లా ఫోల్డ్ చేసి సెంటర్లో స్టిచ్ అనేది పడుతుంది, అది ఓపెన్ అయ్యలేదు. ఇలా రింకల్స్ పెట్టుకుంటా స్టిచ్ వేసుకొని వచ్చినాం. ఇలా వచ్చేసింది చూడండి రింకల్. ఇప్పుడు ఈ డిజైన్ దీని మీద పెట్టి స్టిచ్ వేసేయడమే.
మనకి ఆ మోడల్లో కావాలంటే ఆ మోడల్ అనేది మనం స్టిచ్ వేసుకోవచ్చు. ఈ సైడు సేమ్ అలాగానే వేద్దాము. దీనిపైన స్టిచ్ కనిపించకుండా ఒక లేస్ అనేది వేస్తున్నాను. నెక్కి లేస్ నేను చిన్నగా అగలం ఉండే లేస్ అనేది తీసుకొని వచ్చినాను. తక్కువగా సన్నగా ఉంటుంది కదా ఆ లేస్. చిన్నపిల్లలు కాబట్టి మనకి పెద్ద సైజు కుట్టేటప్పుడు ఇంకొంచెం పెద్దగా ఉండే ఇది తీసుకోవచ్చు. అగలంగా ఒక హాఫ్ అన్ ఇంచి అలా ఉండేది. ఇది హాఫ్ అన్ ఇంచి లేదు, కాలు ఇంచి ఉండేదే లేస్ అది. ఇప్పుడు స్లీవ్లకి ఆ బార్డర్ని 4 ఇంచీలు తీసుకొని ఫోల్డ్ చేసుకున్నాను. హాఫ్కి రింకల్స్ పెట్టుకొని ఇప్పుడు జాయిన్ చేసేద్దాం. స్లీవ్ కూడా వేసుకోవచ్చు, వాళ్ళకి ఇలాగే కావాలి అంట, అందుకు ఇలాగనే రింకల్స్ పెట్టేసి కుట్టేస్తుంది. ఇక్కడ బాటమ్కి లైనింగ్ క్లాత్ అటాచ్ చేసి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేస్తున్నాను. అయిపోయింది. ఇంకా సైడ్లో జాయిన్ చేసుకున్నాను. చూడండి, కరెక్ట్గా ఉంది. సైడ్ కుట్టుకునేస్తే అయిపోయి. మనం కుట్టేటప్పుడు మార్జిన్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని మనం మార్జిన్ అనేది పట్టుకుంటే పర్ఫెక్ట్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది మనకి. వీడియో చూసినందుకు thank you.